Hello friends, welcome to our YouTube channel. నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఇంకా శృతి అనే ఒక అందమైన అమ్మాయి ఒక IT కంపెనీలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తుంది. అయితే ఆ అమ్మాయి ఒక కొత్త ప్రాజెక్ట్ కోసం మంచి స్కిల్స్ ఉన్న డెవలపర్ల కోసం ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. ఇంకా ఒక రోజు ఆ ఇంటర్వ్యూకి విష్ణు అనే ఒక కుర్రవాడు వచ్చాడు. ఇంకా విష్ణు చాలా మంచి స్కిల్స్ ఉన్న వ్యక్తి. ఇంకా అలానే అతను ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఆఫీస్లో చాలా భయంగా ఉన్నాడు. ఇంకా శృతి అడుగుతున్న క్వశ్చన్స్ వాటికి సమాధానాలు చెప్తున్నాడు. ఇందులో ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, విష్ణు భయంగా ఉండటంతో Shruti sorry I will get back you call you అని అంటుంది. అప్పుడు విష్ణు బాధపడుతూ వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగిందో మరొక వీడియోలో చెప్తాను. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.